విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
మాట్లాడారు కానీ దేవాలయం కూలుతుందా? ఎవడు అధ్యక్ష చెప్తారా నీకు? మీకు నేను పెద్ద ట్రాఫిక్ ఉంది అడేమన్నా లేదంటున్నావు నువ్వు, నువ్వు శివుని దేవాలయం లేదంటున్నావు, నువ్వు బయట చూసినావు అక్కడ.
కాదండి, పాతకాలంలో ఎటువంటి స్ట్రక్చర్ చేయడానికి లేదండి. ఆ చూసినామండి, చూసినాం చూసినాం చూసినందుకే ఆ బండ బండ మాత్రమే తీసినాం కూడా.
అంటే ప్రజలంతా పిచ్చోళ్ళనా? ప్రజలంతా పిచ్చోళ్ళు అక్కడ ఉండే వాళ్ళు నువ్వు కాదు, కబ్జా చేశాడు చూడు.
చూసినందుకు బండ తీసినాం.
గుంతకల్ గుంతకల్ మున్సిపాలిటీలో ఎన్ని స్థలాలు కబ్జా లేవు?
చూస్తామండి, అవి అవి కూడా చూస్తాం, అవి కూడా చూస్తాం, చూస్తాం చూస్తాం అన్నా, అన్నీ చూస్తాం, అన్నీ
ఎన్ని స్థలాలు కబ్జా లేవు? నా ఇంటిరా నేను చూపిస్తా, నా ఇంటిరా నా ఇంటిరా చూపిస్తా. ఇప్పుడే పోదాము.
సార్
చూస్తాం,
అవన్నీ కూర్చో, అవన్నీ కూర్చో.
సార్ సార్ వినండి, దాన్ని అగ్రవాలు పర్చేజ్ చేసినప్పుడు నూరు కుటుంబాలకు తీసుకున్నారు.
కాదు, మన అన్నా క్యాంటీన్ పక్కన
వద్ద అన్ని ఉన్నాయి, డాక్యుమెంట్స్ గా ఉన్నాయి.
ఆ అన్ని మేము అన్ని
సరే, మున్సిపాలిటీ రిజర్వ్ అయితే ఏముంది, కబ్జా చేయలేదు కదా.
ఏ దేవాలయాలు
అన్ని చూస్తాం.
కబ్జా కదా, దేవాలయాలు కడతామయ్యా.
కూర్చున్నారు మీరు
మీ మీ మున్సిపాలిటీలో కడతారు, రేపు కడతాం.
ఆ వేరే ఏమేమి కూల్చారు కూల్చున్నావన్నీ తమ్ముడు అంటే
దేవాలయాలు కడతాం, చర్చి కడతాం, మసీదు కడతాం, రేపే కడతాం. మీరే మేము
లేఅవుట్
మున్సిపాలిటీ అంటే ప్రజల సొమ్ము, నీ ఆస్తి కాదు.
అంటే మున్సిపాలిటీ అంటే మీరు సపరేట్ గుడి కట్టుకోవడానికి కాదు, పార్క్ డెవలప్ చేయడానికి.
నీ ఆస్తి కాదేమన్నా? నా మున్సిపాలిటీ, నా మున్సిపాలిటీ నీది కాదు. ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము నీ సొమ్మేం కాదు.
మీ గుడి కట్టుకోవడానికి కట్టుకోవడానికి ఏం లేదు.
రిజర్వ్ స్థలం ఎందుకు ఉండేది? మున్సిపాలిటీ రిజర్వ్ స్థలం ఎందుకుంది?
పార్క్ డెవలప్ చేయడానికి అట్లా లేదు
ఎందుకుంది? గుడి కట్టడానికో బడి కట్టడానికో ఉంది అని మీరే మీరు చెప్పొచ్చిన మేము
అన్నా. నేను చెప్తున్నాను కదా, ఊర్లో ఎక్కడ ఉంటే ఇలాంటి ఏమైనా కూడా దానిపైన ఖచ్చితంగా యాక్షన్ కూడా తీసుకుంటాము.
అన్ని తీసాయి, అన్ని తీసాయి,
అన్ని తీసేయండి, అన్ని తీసేయండి. మీరు తీయాలా మేము చూడాలా?
చేయండి అన్నా, చూస్తాము, కంప్లైంట్ ఇస్తాము, అది చేస్తాము.
చూడండి, మేము చూడాలా, మేము చూడాలా, అది కూడా చూస్తాం. చేయండి, చేయండి మీరు, మేము చూస్తాం, తెలుస్తుంది.
ఇంకోటి మీ సహకారం వల్ల చేస్తున్నారు కూడా ప్రభుత్వ సహకారం.
ఎందుకు
మేము గుడి ఎవరు ఎవరు చేశారండి గుడి బండలండి, మీరు రాసుకుంటే ఎట్లా అండి?
సార్ మర్చిపో, పేపర్కి వచ్చింది. ఎందుకు కండని ఇవ్వలేదు? నువ్వు నువ్వు కండక్ట్ చేయాల్సింది, మీరు కమిషన్ కదా, మీరు ఖండించాల్సింది.
బండలు అవి బండలు తీసినాం మేము. గుడి అని ఎందుకు అంటున్నారు? కావాలని వాలంటీర్గా ఇష్యూ చేస్తున్నారు.
కాదు
బండలు బండలు తీస్తే గుడి ఎందుకు చెప్తారు?
ఎందుకు ఇష్యూ? ఏందరా, ఏం ఇష్యూ అంటున్నావు?
అంటే ఎవరు దానికి చేశారు?
ఏం దేవాలయం అంటే ఇష్యూ కదా?
ఎట్లా తీస్తావు బండ్లు?
ఏమి హిందూ దేవాలయాల మీద మీరు
గవర్నమెంట్ స్థలంలో ఎవరు చేశారు మీరు?
బండ్లు తీస్తావు,
హిందూ దేవాలయాల మీద పడితే పెద్ద ఇష్యూ కాదా?
ఎవరు దానికి చేశారు బండలు?
ఎట్లా తీస్తావు నువ్వు?
ఎవరు పర్మిషన్ తీసుకుని చేశారు మీరు?
ఇష్యూ పెద్ద ఇష్యూ ఇది.
ఎవరు పర్మిషన్ తీసుకుని చేశారు మీరు?
ఇంకా చాలా ఉంది మీకు ఇష్యూ అంటే పెద్ద ఇష్యూ ఇది.
తీస్తున్నా
ఏమనుకున్నారు?
ఇష్యూ మీరు ఇష్యూ చేస్తున్నారంతా, ఊళ్ళో ఇష్యూ చేస్తున్నారు మీరంతా.
దేవాలయాలు కూల్చేస్తారా మీరు? ఇష్యూ చేసాం, మీరు చేసిందని చేస్తున్నాము. పేపర్లు వచ్చి పేపర్లు తిప్పుకోవాలనుకున్నావా?
పేపర్లు వస్తున్నాయండి, పేపర్లు వచ్చిన ఇష్టం రాసుకుంటున్నారు.
ఎన్ని పేపర్లు రాలేదు?
అది బండ బండ తీసేసుకొస్తే గుడి పోవట్లేదు చూస్తున్నారని చెప్పేసి పెద్ద ఇష్యూ చేస్తున్నారంట.
ఏదో మాట్లాడతారు, పద్ధతిగా ఉండండి. ఇంకొకసారి రిపీట్ అయితే మంచిగా ఉండదు.
నేను ఎవరు
మీరు చేస్తున్నారు, మా గుంతకల్ ఎప్పుడు లేదు ఇది.
ఇంకొకసారి రిపీట్ మంచిగా ఉండదు.
మీరు వచ్చి కావాలని క్రియేట్ చేస్తున్నారు.
క్రియేట్ ఏమో ఇప్పుడు మీ స్థలాల్లో ఉంటే మీ స్థలం దగ్గర వచ్చి నేను ఏమైనా చేస్తే మాట్లాడండి.
చేయలేదు. మీరు అక్కడ ఇనిషియేట్ అవుతుంది కాదు సార్, కాదు సార్,
నేను నీ నువ్వు కొత్త ప్రజల సొమ్మదే మున్సిపాలిటీ అసలు ప్రజల సొమ్మదే, మీ ఆస్తి కాదు.
ప్రభుత్వ అంటే మున్సిపాలిటీ అంటే మీకు సపరేట్ గుడి కట్టుకోవడానికి కాదు, పార్క్ డెవలప్ చేయడానికి.
ఏ మీ ఆస్తి కాదేమన్నా? నా మున్సిపాలిటీ నా మున్సిపాలిటీ నీది కాదు, ప్రజల సొమ్మదే.
మీ గుడి కట్టుకోవడానికి ఇల్లు కట్టుకోవడానికి ఏం లేదు.
ప్రజల సొమ్ము నీ సొమ్మేం కాదు. రిజర్వ్ స్థలం ఎందుకుండేది?
ఆ?
మున్సిపాలిటీ రిజర్వ్ స్థలం ఎందుకుంది?
పార్క్ డెవలప్ చేయడానికి అట్లా లేదు.
ఎందుకుంది? గుడి కట్టడానికో బడి కట్టడానికో ఉందే అని మీరే మీరు చెప్పట్లేదా?
మీరు ఉండా ఉండండి, ఏం జరిగితే వెళ్ళిపోండి అంతే. కౌన్సిల్ అంటే శుభ్రం తెలుసుకోవాలా? కౌన్సిల్ లోపల మీరు పనిచేయాలి ఆఫీసర్లు. ఏం మిషన్ సార్ చేస్తారా మీరు? ఏం సరే నువ్వు అసలు కమిషనరా? నువ్వు
అధ్యక్ష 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 ఇంకో విషయం, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యక్ష.
కమిషనరా నువ్వు అసలు? నీ స్టాఫ్ నిన్ను అందరూ అసహించుకుంటున్నారు, కౌన్సిల్ అసహించుకుంటున్నారు నిన్ను.
కమిషనర్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష. కమిషనర్ గారు ఇక్కడ మన మున్సిపాలిటీని డెవలప్ చేయడానికి వచ్చారా, హిందూ దేవాలయాన్ని కూల్చడానికి వచ్చారా? మొన్న వారం క్రితము కసాపురం రోడ్లో మున్సిపాలిటీ రిజర్వ్ స్థలంలో శివాలయం కట్టారు, దాన్ని కూల్చడానికి వెళ్తారు ఈయన. ఎక్కడండి ఏందండి మీ డ్యూటీ చేసేది? హిందూ దేవాలయాన్ని పడగొట్టడానికి వచ్చారా? గతంలోన గతంలోన నెట్టికంటి ఆంజనేయ స్వామి ఫ్లెక్సీలు వేస్తే అవి కానీ పీకించారు మీరు. ఏంది పద్ధతి? మీరు ఎందుకు వచ్చారు? హిందూ దేవాలయం కూల్చడానికి వచ్చారా? వీడేమన్నా మాకు విభేదాలు పెంచడానికి వచ్చారా? ఏ పద్ధతి? ఇంత పెద్ద చదువు చదువుకొని అంత పెద్ద పోస్ట్లో ఉన్నారు మీరు. ఏం సార్ ఇది? ఈ దేశంలో ఏం సార్, ఏం జరుగుతుంది ఇక్కడ? ఇవన్నీ మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీరు దీనికి సమాధానం చెప్పాలా? మీరు శివాలయాన్ని ఎందుకు కూడగొట్టారు?
ఏమండి కౌన్సిలర్ గారు కూర్చోండి, మీరు మాట్లాడారు కదా, నేను మాట్లాడుతున్నాను.
అది సార్ లేదు ఉంది సార్.
తెలుగు ఉంది, నేను మాట్లాడేది ఇంకా అయిపోలేదు కథ.
ఇప్పుడు మున్సిపాలిటీ రిజర్వ్ స్థలం ఎందుకు ఉంది?
ఇది చాలా ఉంది మాట్లాడేది కమిషనర్ గారు.
మున్సిపాలిటీ రిజర్వ్ స్థలం ఎందుకు ఉండేది? గుడి కట్టడానికో బడి కట్టడానికో ఉండాలి.
వైస్ చైర్మన్ ఫోన్ చేసినా ఎవరు అంటావా?
గుడి కట్ట కూలుస్తారా మీరు?
వైస్ చైర్మన్ ఫోన్ చేసా ఎవరు అంటావా నువ్వు? నువ్వు నువ్వే ఎవరు అంటున్నావు నువ్వే?
ఆ వైస్ చైర్మన్ గారు మహేందర్ రెడ్డి గారు ఫోన్ చేస్తే మీరు ఎవరు అంటారో ఫోన్ లిఫ్ట్ చేయరు మీరు.
ఏం తమాషా ఉందా నీకేమన్నా?
ఇంకా సామాన్య ప్రజలు ఏం చేస్తారు మీరు?
తమాషాలు పడుతున్నావా నువ్వు?
మీరు అన్నిటి సమాధానం చెప్పండి సార్.
ఏమనుకున్నా కౌన్సిల్ అంటే
మీరు అన్నిటి సమాధానం
మీ తరపు
మీరు
చెప్పాలి.
నుంచి ఏమంటే మీ తరపు నుంచి మీరు మాట్లాడుతున్నారు, నాకు
అనుకున్నావా?
ఇంకా అతను
మాట్లాడిస్తారా?
ఏం మాట్లాడతావు
సమాధానం చెప్తున్నాను.
ఏం మాట్లాడుతున్నారు?
నువ్వు? ఏ కౌన్సిల్ గౌరవిస్తున్నావు చెప్పు నువ్వు.
మీరేం మాట్లాడుతున్నారు సార్? మీరు చెప్పండి సార్.
నువ్వు ఏ కౌన్సిల్ గౌరవిస్తున్నావు చెప్పు.
మీరు మేము చెప్
నేను అప్పుడు మధ్యాహ్నం ఒకటిన్నర ఆ టైం అయింటుంది. సరే అని చెప్పి కమిషనర్ దగ్గరికి పోదామని చెప్పి ఆయన రూమ్లోకి వస్తే ఇద్దరు అక్కడే ఉన్నారు. నేను పోయి ఏం సార్ ఇది పద్ధతి కాదు, మీరు నీటి సమస్య ఇంతగా ఉంది, ట్యాంక్ పంపేయాలంటే పంపించమంటారంటే పంపించే కాదు అన్నారు. అది పద్ధతి కాదు అని నేను అరిస్తే ఇద్దరు నన్ను కొట్టడానికి వచ్చారు మేడం. సిగ్గు విడిచి చెప్తున్నాను. ఎంపీ గారు అయితే ఏం నీ కథ, పంపించేది లేదు అంటున్నాడు. ఏం మేము కౌన్సిలర్లమా లేకపోతే ఏమనుకుంటున్నారు మేడం? మాకు అధ్యక్ష చూడండి ఎంత విచక్షణ వాళ్ళు ఉన్నారంటే, ఒక కౌన్సిలర్ ని ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక కౌన్సిలర్ ని చేయి చేసుకునే వచ్చినారంటే ఎక్కడ ఉంది మన పరిస్థితి చూడండి ఒకసారి.
ఏడ దిగజారం మేము పంపించడానికి లేదా?
కమిషనర్ గారు,
వాటర్ ట్యాంకులు ఎందుకు లక్షలు లక్షలు పెడుతున్నారు మీరు?
కమిషనర్ గారు, ఏమిది కమిషనర్ గారు, ఎంపీ గారు ఎవరు?
ప్రతి నెల ప్రతి నెల ప్రతి నెల ఎందుకు పెడుతున్నారు?
ఎంపీ గారు ఎక్కడున్నారు?
లక్షలు లక్షలు ఎవరికి ఇస్తున్నారు?
కౌన్సిల్ సుప్రీం, కౌన్సిల్ అంటే సుప్రీం గుర్తుపెట్టుకోండి.
అవి ప్రజల కోసం ఇస్తున్నారా నీళ్ళు? లేదా మీ మీ సొమ్మ మీరు తినడానికా? మీరు తినడానికా?
కౌన్సిల్ అంటే సుప్రీం.
ఏం చేస్తున్నారు
ముప్పై ఏడు మంది కౌన్సిల్ సుప్రీం. మీరు కమిషనర్ గారు తెలుసుకోండి, తెలుసా మీకు?
ఎంపీ గారు?
ఎంపీ నీకు తెలుసా? తెలుసా మీకు?
ఎట్లా వస్తారండి మీరు? కౌన్సిలర్ ముందుకు వస్తారా కొట్టడానికి?
ఎట్లా ఏమనుకున్నారు కౌన్సిల్ అంటే?
ప్రజా సమస్యల మీద వస్తే ఇది పద్ధతి అమ్మిది ఎవరు చెప్పారండి?
కౌన్సిల్ అంటే సుప్రీం తెలుసుకో.
మీరు
కౌన్సిల్ అంటే సుప్రీం. నువ్వు లోపల ఉండాలి కౌన్సిల్ మీరు.
సార్ చెప్పండి, మీకు సమాధానం చెప్పండి, మీకు సమాధానం చెప్పాలి దీనికి.
ఆ కౌన్సిల్ పెట్టాక సరంగులో ఏం మాట్లాడుతావు అసలు?
సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి మీరు.
నువ్వు నువ్వు స్టాఫ్ని నువ్వు స్టాఫ్ని వేధిస్తున్నావు, కౌన్సిల్ని వేధిస్తున్నావు.
ట్యాంకులు ఎందుకు ఉన్నాయి? జనానికి ఎందుకు నీళ్ళు పంపించడం లేదు చెప్పండి మీరు. ఆ బిల్లులు ఎందుకు ఆమోదిస్తున్నారు లక్ష లక్షలు నీళ్ళు తినడానికా?
ఎట్లా ఏ తమాషా చేస్తున్నారు మీరు?
నీళ్ళు తినడానికా? ఇచ్చిన స్తోమత లేదు. అలాంటి వాళ్ళ కోసము ట్యాంకర్లు ఏర్పాటు చేశారు. ఆ ట్యాంకర్లు ఏర్పాటు చేసినప్పుడు ఎప్పుడో నెలకు రెండు నెలలకు ఒకసారి మాకు ఫోన్ వస్తుంది అంతే, సార్ మాకు ట్యాంకర్ ఇవ్వాలని. అప్పుడు సంబంధిత ఇన్ఛార్జ్ అయినటువంటి అప్పుడు సూర్యరెడ్డికి నేను ఫోన్ చేశా మొన్న సాటర్డే. ఫోన్ చేసి, బాబు ఇట్లా ఒక ట్యాంక్ పంపినా అత్యవసరం ఉంది, ఇట్లా వాటర్ లేదు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అంటే, సార్ కమిషనర్ గారికి ఒకసారి ఫోన్ చేయండి నా అన్నారు. ఇదేం బా కొత్త పద్ధతి అంటే, లేదు నా ఇట్లా హుకుం జారీ చేశారు, మీరు ఎక్కడి నుంచి రావాలో అంతవరకు నేను పంపిను అన్నారు. సరే అని చెప్పి కమిషనర్ సార్ గారికి ఫోన్ చేశా. సార్ ఫోన్ లిఫ్ట్ చేశారు, సంతోషం. చేసిన.